దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. చూడండి, తెల్లవారుజాము ప్రార్ధన ఎంతో బలమైనది, ఆరోగ్యకరమైనది. తెల్లవారుజాము ప్రార్ధన మరి ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డలు కూడా మరి చేసి మరి దీవించబడదాం. అనేక ప్రజల కొరకు కూడా మనం ప్రార్థించే వారిగా మనం ఉండాలి. సరే, మరి కొద్దిసేపు మరి స్తుతులు చెల్లించుదాం, తర్వాత మరి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడా, సజీవుడా, నీ పాదాలకే వందనాలు తండ్రి. అయ్యా, రాత్రంతయు మంచి నిద్రనిచ్చి మీ రెక్కల కింద భద్రపరిచి కాచి కాపాడి మీ సజీవుడులుగా కుటుంబములుగా నిలబెట్టుకున్న ప్రభువా నీకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి మరి ఒక రోజు మాకు ఇచ్చిన తండ్రి నీకు స్తోత్రాలు. ఇటు సమయం ఇచ్చిన ప్రభువా నీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ స్థలమంతా పరిశుద్ధపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకొని ఆయన నీ సన్నిధి నాతో మాతో ఉండునుగాక ప్రభువా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, పాపిని తండ్రి క్షమించండి, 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 క్షమించండి తండ్రి. తెల్లవారుజాము ప్రార్థన నాయన అయ్యా ఎంతోమంది ప్రభా క్రైస్తవ బిడ్డలు చేయాలని ఒక ఆశ కలిగి ఉంటారు కానీ తండ్రి చేయలేకపోతున్నారు ప్రభా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలు తండ్రి నాయన. అట్టి మెలకు తండ్రి నాయన ప్రతి క్రైస్తవులకు తండ్రి దయచేయమని వేడుకుంటున్న ప్రభా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అట్టి భారము తండ్రి ప్రతి ఒక్కరిపైన తండ్రి నాయన ఉంచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్న ప్రభువా మీకే స్తుతి కలుగును గాక తండ్రి. ఇదిగో నాయన అయ్యా నా తండ్రి నీకు వందనాలు ప్రభు, వందనాలు, వందనాలు, వందనాలు. మేము ఆరోగ్యంగా, సుఖముగా, సంతోషముగా అయ్యా నా తండ్రి సజీవులుగా ఉండాలంటే ప్రభు నాయన రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రజలందరి కొరకు ప్రభువ ప్రార్థించమని తండ్రి నీ వాక్యము సెలవిస్తుంది తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభువా నీకు వందనాలు. మా దేశ నాయకుల తండ్రి, మా దేశాన్ని మీరు ఒక్కసారి కనికరించండి, కృప చూపండి అయ్యా. మా దేశం పైన తండ్రి నాయన నీ కనుదృష్టి ఉండునుగాక ప్రభు. మా దేశంలో గొప్ప ఉద్యమ తండ్రి ఉండునుగాక నాయన నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి అధికారులతో మీరు మాట్లాడండి తండ్రి నీకు స్తోత్రాలు, స్తోత్రం. రక్షణ భాగ్యము తండ్రి వారికి దయచేయమని వేడుకుంటున్న ప్రభువా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని కూడా నువ్వు ప్రేమిస్తున్న దేవుడవు నాయన. అయ్యా నీకు వందనాలు తండ్రి, వందనాలు తండ్రి నాయన. మా పట్టణాలను కూడా నా తండ్రి నాయన అయ్యా ఒక్కసారి తండ్రి నీ పాదసన్నిధికి తీసుకొస్తున్న తండ్రి నీ చేతులకు అప్పగించుకుంటున్న నాయన. అయ్యా పట్టణాలలో కూడా ఉద్యమం దయచేయండి తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ భాగ్యము దయచేయండి అయ్యా. నా తండ్రి గ్రామాలను కూడా నా తండ్రి నీ చేతులకు అప్పగిస్తున్న ప్రభా గొప్ప ఉద్యమం రగులుకోవాలి నాయన. అయ్యా పల్లెలలో ఉద్యమం రగులుకోవాలి తండ్రి నీకు స్తోత్రాలు. రక్షణ తండ్రి వారికి చూపించండి అయ్యా నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. క్రైస్తవ బిడ్డల పైన నీ కనుష్టి ఉండును గాక నాయన. అయ్యా ప్రతి ఒక్కరిపైన నీ కనుష్టి ఉండును గాక తండ్రి నీకు స్తోత్రాలు, స్తోత్ర. లోకమును ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నా తండ్రి అయ్యా ప్రతి ఒక్క బిడ్డ పైన తండ్రి, ప్రతి ఒక్క కుటుంబం పైన తండ్రి నీ భద్రత అయ్యా విడుదలవునుగాక తండ్రి. నీ కనుష్టి ఉండునుగాక నాయన. నీ రక్తపు కోటల ప్రభు ముద్రించబడుదురుగాక తండ్రి నీకు స్తోత్రాలు నాయన. ఎందరైతే ప్రభు అయ్యా నా తండ్రి నీ పనిముట్లుగా తండ్రి మలచబడి ఉన్నారు నాయన. ప్రతి ఒక్క తండ్రి నాయన సేవకులను ప్రభా, ప్రతి ఒక్క తండ్రి పరిచారకులను తండ్రి, సువార్థికులను తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి నాయన. స్త్రీలే కానీ పురుషులే కానీ యవన బిడలే కానీ ప్రభా, ఎందరైతే ప్రభా నా తండ్రి నీ పనిలో ఉన్నారో నాయన వారందరినీ కూడా తండ్రి నాయన అయ్యా ఒక్కసారి మీరు కనికరించండి. నీ భద్రత వారిపైన అయ్యా తండ్రి ఉంచమని వేడుకుంటున్న ప్రభా, నీ కనిష్ట వారిపైన ఉండునుగాక తండ్రి. అయ్యా నా తండ్రి నాయన నీకు వందనాలు, నీ భద్రత తండ్రి వారిపైన ఉండునుగాక ప్రభా. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. వారి ప్రయాణాలు మీరు తోడుగా ఉండండి అయ్యా తండ్రి. వారి పరిశీలన తండ్రి నాయన మీరు తోడుగా ఉండండి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. వారి కుటుంబాలను తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీకు స్తోత్రాలు. సేవకుల తండ్రి నాయన ఐక్యపరచండి ప్రభా. నా సేవకుల తండ్రి సమాధానం ఉంచండి తండ్రి. నీ ప్రేమను కుమ్మరించండి తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. వారిలో గొప్ప ఉద్యమం తండ్రి తీసుకురండి నాయన. మీకు వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. క్రైస్తవ బిడలమైన మేము అయ్యా తండ్రి ఏ ఒక్కరం కూడా ప్రభా నిర్లక్ష్య స్వభావం లేకుండా తండ్రి నాయన ప్రతి ఒక్కరి కొరకు నా తండ్రి అయ్యా తండ్రి ప్రార్థించే వారి తండ్రి నాయన మమ్మల్ని నాయన ఒక బలమైన విల్లుగా తండ్రి మీరు చేస్తే నీ నామానికి మహిమ తెచ్చుకోండి తండ్రి. ప్రార్థన వీరులుగా లేవనెత్తండి ప్రతి ఒక్కరు నాయన, విశ్వాస వీరులుగా లేవనెత్తండి తండ్రి. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహాగణుడవు తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా నీకు వందనాలు తండ్రి. మా గ్రామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. గొప్ప ఉద్యమం దయచేయండి తండ్రి. నీ ప్రేమను కుమ్మరించండి ప్రతి ఒక్క కుటుంబం పైన నాయన. ప్రతి బిడ్డను తండ్రి మీరు దర్శించండి ప్రభు. ఉదయకాల సమయంలో తండ్రి ప్రతి ఒక్కరికి తండ్రి రక్షణ లేని వారికి రక్షణ భాగ్యం అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రం. నశించిపోతున్న ఆత్మను తండ్రి నువ్వు వెదక రక్షించే దేవుడో ప్రభా నీకు స్తోత్రం. ఈ ఒక్క ఆత్మ కూడా రక్షించకుండా నీకు ఇష్టం లేదు నాయన. ప్రతి ఒక్కరి కొరకు తండ్రి నాయన నువ్వు ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు నీ ప్రాణాన్ని పెట్టినవు తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా, నీకు వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరిపైన తండ్రి నీ కనుషు నీ భద్రత ఉండునుగాక ప్రభు. నీకు స్తోత్రాలు, స్తోత్ర. కుటుంబాలలో సమాధానము దిగొచ్చునుగాక. ఆమేన్ తండ్రి. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా నీకు వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. ఉద్యోగస్తుల కొరకు, వ్యాపారస్తుల కొరకు నా తండ్రి నాయన చేతి వృత్తులు వారి కొరకు తండ్రి ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకు స్తోత్రం. కూలి పని చేసుకున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా వారి పని పాటలు మీరు తోడుగా ఉండి ప్రయాణాల తండ్రి నీ కాపుదలు ఉంచండి ప్రభా. నీ భద్రత నాయన ఉండునుగాక తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. కష్టించి పని చేసుకునే వారందరినీ నీ చేతులకు అప్పగిస్తున్న నాయన అద్భుత ఆశ్చర్య కార్యాలు వారి జీవితంలో మీరు జరిగించి మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాము తండ్రి. నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. నీకు వందనాలు, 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 స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రములు. సర్వశక్తిమంతుడు తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం. మహాగణుడో గనుక తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా నీకు వందనాలు తండ్రి. యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, కృప చూపండి. యవన బిడ్డల పైన తండ్రి నీ కనిష్ట ఉండును గాక నాయన, నీ భద్రత ఉండును గాక ప్రభువా. అయ్యా తండ్రి నాయన, యవన కాలమందు తండ్రి కాడి మోయట సులభమని చెప్పిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్క యవనస్తులు తండ్రి నీ చేతులకు అప్పగిస్తున్న రక్షణ తండ్రి వారికి చూపించండి నాయన. నీకు వందనాలు తండ్రి, వారిని మీరు దర్శించండి ప్రభు. ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాట్లాడండి ప్రభు, నీకు స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలు. యవనేచ్ఛలించిన తండ్రి పారిపోమని లేఖనం సెలవిస్తుంది ప్రభు, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నాయన నీ వైపు త్రిప్పుకో తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మంచి భవిష్యత్తును తండ్రి వారికి దయచేయనైనా. అయ్యా తండ్రి ఆయన చదువుతున్న ప్రతి బిడ్డను కూడా నీ చేతులకు అప్పగిస్తున్న తండ్రి, మంచి భవిష్యత్తును తండ్రి వారికి దయచేయండి. అయ్యా తండ్రి నీకు వందనాలు ప్రభా, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. అయ్యా వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. తల్లిదండ్రులు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, మీరు యొక్క తల్లిగా తండ్రిగా మీరు ఆదరించండి తండ్రి, నీకు స్తోత్రం. ఒంటరి వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన, మీరు తోడుగా ఉండండి. అయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. వృద్ధుల కొరకు ప్రార్థిస్తున్న తండ్రి నాయన, వృద్ధాప్యములో నీ కాపుదలు ఉంచండి, మీరు తోడుగా ఉండండి, వారిని బలపరచండి, ఆదరించండి తండ్రి, నీకు స్తోత్రం. మంచి ఆరోగ్యం ఇచ్చి మహిమ తెచ్చుకుని ఆయన మీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. గర్భిణీ స్త్రీలను దర్శించండి తండ్రి. అయ్యా చక్కటి తండ్రి నాయన ప్రసవం వారికి దయచేయండి ఆయన. బాలింతలు మీరు దర్శించండి ప్రభా. తల్లి బిడ్డ పిల్లలను తండ్రి మీరు క్షేమంగా తండ్రి నీ భద్రత నుంచి నీ నామానికి మహిమ తెచ్చుకోండి తండ్రి. మీకు వందనాలు, వందనాలు. రోగులు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా, నీకు స్తోత్రాలు. పడిపోయిన వారు లేవనెత్తండి తండ్రి, నీకు స్తోత్రాలు. బలహీనత మీరు దర్శించండి, బలపరచండి ప్రభా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. అయ్యా ప్రతి కుటుంబంలో తండ్రి సమాధానము దిగవచ్చును గాక తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరి కొరకు తండ్రి నాయన ప్రార్థించమని లేఖనం సెలవిస్తుంది తండ్రి నాయన. ప్రజలందరి కొరకు తండ్రి నాయన ప్రార్థిస్తాను, నీ పాదసన్నిధికి తీసుకొస్తున్నాను ప్రభువా. ఒక్కొక్కరితో తండ్రి మీరు దర్శించండి తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా నీకు వందనాలు తండ్రి. క్రైస్తవ బిడ్డలను మేము తండ్రి నాయన ఏ ఒక్కరం కూడా నిర్లక్ష్య స్వభావం లేకుండా తండ్రి ప్రతి ఒక్కరం కూడా తండ్రి తెల్లవారుజామున లేసి అనేక ప్రజల కొరకు తండ్రి ప్రార్థించే వారంగా ప్రభువా. అయ్యా మమ్మల్ని అనేక ప్రజలు తండ్రి క్రైస్తవ బిడ్డలు పురికొల్పమని వేడుకుంటున్న తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సంఘముల తండ్రి నాయన సమాధానము దయచండి, ఐక్యత దయచండి. సంఘములో నీ ప్రేమను కుమ్మరించండి, విశ్వాసుల మధ్య నీ ప్రేమను కుమ్మరించండి. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా సేవకులలో ఉజ్జీవము దయచండి తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా గ్రామాన్ని ఒక్కసారి మీరు కనికరించండి తండ్రి నాయన. అయ్యా నీ ప్రేమను కుమ్మరించండి తండ్రి, నీకు స్తోత్రం. నీ భద్రత తండ్రి ఉంచండి ప్రభా, నీకు స్తోత్రం. నీ కాపుదల ఉంచండి తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రక్షణ లేని వారికి రక్షణ కలుగునుగాక తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం నాయన. అయ్యా నీకు వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. ప్రతి ఒక్క నా తండ్రి నాయన కుటుంబానికి మంచి భవిష్యత్తు, ప్రతి ఒక్క వ్యక్తికి తండ్రి మంచి నా తండ్రి నాయన భవిష్యత్తునిచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్న ప్రభా, నీకు స్తోత్రం, స్తోత్రం. ఈ రోజంతా తండ్రి అయ్యా తండ్రి, మాకు నాకు అనేక ప్రజలకు నీ కాపుదల ఉంచమని వేడుకుంటున్న ప్రభా. అయ్యా తండ్రి, ఈ రోజంతా మాకు మా కుటుంబానికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు మలచమని వేడుకుంటున్నాము తండ్రి. నీకు స్తోత్రం. మా కుటుంబాన్ని నా తండ్రి నీ కనిష్ట ఉండును గాక, నీ భద్రత నా తండ్రి ఉండును గాక నాయన. అయ్యా మంచి ఆరోగ్యం ఇచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకో. అనేక ప్రజల కొరకు ఇంకా తండ్రి భారంతో ప్రార్థించి ఆత్మచేత అయ్యా మమ్మల్ని నింపి నడిపించి ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని నాయన మమ్మల్ని నీ చేతులకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.